పెద్దలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క దయ కనికరాన్ని బట్టి, ఈ భూమి మీద ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తూ, అలాగే ఈ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుని గుర్చినటువంటి విషయాలను తెలియచేస్తూ ఉంటున్నాం. ఎంతో మందికి మనసులో ఒక ఆలోచన, ఏంటయ్యా ఇలేంటి యేసు ప్రభు దేవుడు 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 అనుకుంటూ చెప్తా ఉంటారు అనేటువంటి ఆలోచన కలుగుతానే ఉంటది. ప్రియమైనటువంటి అన్నలారా, అక్కలారా, మేమంతా కూడా మీ మధ్యలో పుట్టినటువంటి వారమే. అయితే అందరికి ఎలాగైతే ఎన్నో పనులు ఉన్నాయో ఇళ్లలో, అలాగే ఇళ్లలో పనులు చేసుకుంటున్నటువంటి వారమే. అయితే ఇలాగే వచ్చి చెప్పడానికి గల కారణం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితము ఈ భూమి మీద జన్మించినారు. ప్రభువైన యేసుక్రీస్తు జన్మించినప్పుడు దేవదూతలు ఇలాగో తెలియచేసినారు, ఇదిగో ప్రజలందరికీ కూడా కలగబోయే మహా సంతోషకరమైనటువంటి సువార్తమానము. ఏంటి సువార్త, అంత గొప్ప వార్త ఏంటి అని తెలుసుకుంటే, నేడు దావీదు పట్టణములో రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తును గురించి దేవదూతలు ఇలాగ చెప్పి ఉన్నారు, ప్రజలందరికీ సంతోషకరమైన వార్త. ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీద రాకముందు దేవదూతలు చెప్తూ వచ్చినారు, తన ప్రజలను వారి పాపముల నుంచి ఆయనే రక్షిస్తాడు, ఆయనకు యేసు అనే పేరు పెట్టబడుతుంది అని. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరి యొక్క పాపాన్ని తీసివేయడం కొరకు పుట్టినాడు. ప్రభువైన యేసుక్రీస్తు మానవుని యొక్క శాపాన్ని, మానవుని యొక్క చెడును తొలగించి, మానవుని యొక్క మరణాన్ని, వేదనను, కన్నీటిని తొలగించడానికి పుట్టినాడు.
ఏ విధంగా అయితే విమోచన కోసం మనుషులు కొన్ని కోళ్లను మేకలను బలిస్తూ ఉంటారో, అవసరత లేకుండా దేవుడే మానవుని కొరకై ఈ లోకానికి మానవుడిగా వచ్చి అందరి రక్షణ కొరకై తను బలి అయిపోయినాడు, రక్తం కార్చినాడు, చనిపోయినాడు, సమాధి కూడా చేయబడినాడు. అయితే సజీవుడై మూడో దినాన తిరిగి లేచినాడు. ఇదిగో నేను మృతుడై అయ్యాను గాని యుగ యుగాలు సజీవుడనై ఉన్నానని సెలవిచ్చినాడు. ప్రియమైనటువంటి అన్నలారా, అక్కలారా, ఆ సజీవుడైనటువంటి దేవుని మీకు పరిచయం చేయాలని మీ యొద్దకు వచ్చి ఉన్నాం. పనులు మానుకొని ప్రభు ప్రేమను తెలియచేస్తుంటున్నాం. ఇదేదో క్రైస్తవ దేవుడని అనుకోవద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నీ హృదయంలో ఉన్న బాధ, నీ హృదయంలో ఉండే కలవరం, నీ హృదయంలో ఉండే దుఃఖం, నీ కళ్ళలో ఉండే కన్నీరు, నీ కష్టం, నీ మనోవిచారణ, నీ బాధ ఆయనకు తెలుసు. ఇదిగో లోక పాప భారమును మోసుకొని పోయి దేవుని గొర్రెపిల్ల అనబడినాడు. నీ హృదయ భారం తొలగించే దేవుడు. అనుకోవచ్చు, నా మనసులో ఉన్న కష్టం ఎవరు తీసివేస్తారు, ఎవరికి తెలుసు నేను పడే బాధ, కాబట్టి ఎన్నో మాటలు పడుతున్నానని కొంతమంది బాధపడతా ఉంటారు. అయితే నీ బాధలంతా నీ హృదయం తేలిక చేసి, నీ మనసు తేలిక చేసి నిన్ను ఆదుకునే రక్షకుడు భూమి మీద పుట్టినాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. గొప్ప ఆత్మరక్షణ, సంతోషం పొందాల్సిందిగా ప్రభునామంలో మీకు తెలియచేస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తాం. పెనియేలు ప్రార్థన మందిరము నుంచి వచ్చి ఉన్నాం. ప్రియులారా, ప్రభుని గురించి తెలుసుకోనండి. ప్రేమగల తండ్రి, మా యొక్క ప్రియులకు నీ మాటలు అందించి ఉన్నాం. నీ వాక్యం ప్రతి హృదయంలో నాయన మొలిచి వారు రక్షించబడినట్లు చేయమని యేసు ప్రభు వారి నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.